కష్టాలు వస్తే వస్తాయి, మనకు సంబంధం లేదు. కష్టాలు ఎదుర్కో. కష్టాన్ని రావద్దని కోరద్దండి జీవితంలో. కష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని ఇమ్మమని మనం భగవంతుణ్ణి కోరుకోవాలి. రామచంద్రమూర్తికి తప్పలేదు కదా కష్టం. సీతాదేవిని ఎత్తుకు వెళ్ళినప్పుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడుగా ఆయన ఒక బాణం వేయలేడా? ఆయన విష్ణు చక్రాన్ని ప్రయోగించలేడా? ప్రయోగించుంటే సీతాదేవికి ఇన్ని కష్టాలు వచ్చుండేవా? ఆకాశంలో ఒక విష్ణు చక్రాన్ని ప్రయోగిస్తే రావణాసురుని చంపడం ఆయనకు లెక్క, ఎంత పని. ఎందుకు చేయలే? మానవ అవతారంలో అలా చేసేందుకు అవకాశం లేదు. రామచంద్రమూర్తి అవతారం మానవ అవతారం. మానవుడు అలా ఆకాశంలోకి విసరడు. అందుకని ఆయన ఏం చేశాడు? అటువంటి ప్రయత్నాలు ఏం చెయ్యలా. సీతాదేవిని ఎత్తుకెడుతుంటే ఏడుస్తూ కూర్చున్నాడు. ఎందుకు? మనుషులందరూ ఏడుస్తారు, కష్టం. ఏడ్చి ఏడ్చి అవమానం రాటు తేలుతుంది, ఆగ్రహం పెరుగుతుంది, జనాన్ని సమీకరిస్తా. ఒక్కడే చేయలేడు కదా, ఆయన సమీకరించాడు, వానరుల్ని సమీకరించి సమీకరించే సమయంలో ఒక సవాలు ఎదురైంది. సుగ్రీవుడు వాలి దెబ్బలాడుకుంటున్నారు, ఒకరిని తెగ్గొట్టాలి తప్పదు. సరే మాట ఇచ్చాడు, దానికి నిలబడ్డాడు. వ్యూహం పన్నాలి, పన్నాడు. ఏదో పథకం వెయ్యాలి, వేశాడు. మార్గం నడిపించాలి, నడిపించాడు. అందరినీ ప్రయాణం చేయించాలి, చేయించాడు. యుద్ధం చేయాలి, చేశాడు.